Hi, this is Priya. Welcome to Fourth Estate News.
దేవాలయ ప్రాంగణంలో యాచకులకు అన్నప్రసాదం. యువతి ఆలోచన ఆధ్యాత్మికం, మానవత్వం. లయన్ డాక్టర్ సింధూర. యువతి ఆలోచన ఆధ్యాత్మికం, మానవత్వం అని లయన్ డాక్టర్ సింధూర అన్నారు. కార్తీక మాస సందర్భంగా మంగళవారం ఉదయం స్థానిక ఉమారుద్ర కోటేశ్వర స్వామి దేవాలయ ప్రాంగణంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ ఆధ్వర్యంలో నిర్వహించారు. అధ్యక్షురాలు డాక్టర్ పైడి సింధూర మాట్లాడుతూ, ఆముదాలవలసకు చెందిన పొన్నాడ ఆనందరావు కుమార్తె స్వప్న నగరంలో సింధూర వైద్యశాలలో స్టాఫ్ నర్సుగా సేవలందిస్తున్నారని, ఈరోజు ఓ మంచి ఆలోచనతో అన్నప్రసాదాన్ని నగరంలో పలు దేవాలయాల ఆవరణలో యాచకులకు, ముఖ్య కూడలిలో అభాగ్యులకు, నైట్ షెల్టర్ నిస్సహాయులకు అల్పాహారాన్ని అందించడం హర్షణీయమని, ఆమె తండ్రి ఆలోచన మేరకు ఆధ్యాత్మిక మానవత్వ భావనతో ఈ సేవలు చేశారని అన్నారు. ఇందులో భాగంగా బీజేపీ నాయకులు, రవితేజ డెవలపర్స్ అధినేత, లయన్స్ క్లబ్ డైరెక్టర్ పి సింహాచలం మాట్లాడుతూ, నగరంలో ఆకలితో ఎవరూ ఉండకూడదనే ఉద్దేశంతో తలపెట్టిన ప్రతి కార్యక్రమం విజయవంతమని, లయన్స్ ఆధ్వర్యంలో హాంగర్ ఫీడింగ్ చేయడం ఆనందంగా ఉందని నేటిదాత పొన్నాడ స్వప్నకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నేటిదాత పొన్నాడ స్వప్న కుటుంబ సభ్యులు, Lions Club Srikakulam central director ఆచార్య విష్ణుమూర్తి, కార్యదర్శి టెక్కం రామ్ గోపాల్, చైర్పర్సన్ పొడుగు చరణ్, సభ్యులు చౌదరి శ్రీనివాసరావు, రెడ్ క్రాస్ ప్రతినిధి నంది ఉమాశంకర్ తదితరులు పాల్గొన్నారు.
పర్లే పర్లే అమ్మ, అయ్యో మేడం, పర్లేదు. అమ్మా, వెనక నుంచి వచ్చి. మీ వాళ్ళకి రమ్మన్నావా?
నా పాప బయటికి వెళ్ళింది.
తీసుకో.
ఇద్దరు పిల్లలు బయటికి వెళ్ళారు.
అన్న, ఇచ్చాను.
నాకు, మా ఆవిడ, మా బాబు బయటికి వెళ్తారు మా వాళ్ళు.
बात कुमार बात चाकर बोलाल पड़े.
ఓ Kumar, ఓ bye bye బహన్ చాకర్ బుల్లాలో లాలో. ఓ డొంకర్ డొంకర్ బాబీ ఆచా.
మరి ఆయా పిల్లలు ఆ బాబు కాకుండా పాలు
ఇవ్వండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం శ్రీకాకుళంలో ఉమారుద్ర కోటేశ్వర స్వామి టెంపుల్ ప్రాంగణంలో ఉన్నాం. ఇది లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ ఆధ్వర్యంలో ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. ఇది మాకు హంగర్ ఫీడింగ్ ప్రోగ్రామ్ కింద ఫుడ్ అన్నది ఇక్కడ ఉండే పేదవాళ్ళకి మేము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. దీనికి ముఖ్య దాత మన సింధూర హాస్పిటల్లో స్టాఫ్ అమ్మాయి స్వప్న. తను ఒక మంచి ఉద్దేశంతో ప్రజలకి ఎంతో సేవ చేద్దామని ముందుకొచ్చి ఈ వీళ్ళందరికీ ఫుడ్ డొనేషన్ అనేది చేయడం జరుగుతుంది. ఇలా చాలా మంది ముందుకు రావాలని అండ్ చాలా అవసరాల్లో ఉండే మనుషుల్ని ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
Okay.
ఈరోజు ఉమారుద్ర కోటేశ్వర ఆలయంలో మనం ఉన్నాం. ఇక్కడ సింధూర మేడం గారు వచ్చి ఈ కార్యక్రమం విజయవంతం చేస్తారు. ఇది చాలా మంచిది అన్నాం. ఎందుకంటే ఇటువంటి వాళ్ళందరూ ప్రపంచంలోనే ఉండకూడదు నా ఆకాంక్ష. ఎందుకంటే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇటువంటి పర్సన్స్ ఎవరు కూడా ఆకలితో ఆహారం లేక అలా ఉండకూడదు నా ఉద్దేశం. కానీ ఎనీహో ఈ కార్యక్రమం చాలా మంచిది. ఇటువంటి కార్యక్రమంలో నేను కూడా భాగస్వామి కావడం చాలా సంతోషంగా ఉంది. Thank you, thank you so much.